Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు యొక్క వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చూడండి కంప్లీట్గా. ఇప్పుడు వచ్చేసి మేము బాసరాకి వెళ్తున్నాం అనమాట. బాసరాకి ఎందుకు అంటే అమ్మవారిని దర్శనం చేసుకొని Ganga దీపం అయితే పెట్టాలనుకుంటున్నాము. సో ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి అయిన తర్వాత టూ డేస్ తర్వాత వ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను, కొంచెం డిలే అయింది, ఏమీ అనుకోవద్దు.
ఉంచుకున్న ప్రేమ కోసం
సో ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము, ఆన్ the వేలో ఉన్నామన్నమాట. అక్కడికి వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఇక్కడ హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళడానికి చాలా చాలా టైం పట్టింది. ఇంకా లంచ్ కూడా చేయలేదన్నమాట. పూజ అయిపోయిన తర్వాతే లంచ్ చేయాలి అనుకున్నాను.
ఫుల్ ఉన్నాయా నీళ్ళు?
సో ఇంకా ఏం తినలేదు మార్నింగ్ నుంచి. అయాన్, నేను, మా వారు అలాగే ఉన్నామన్నమాట. సో అయాన్తో కలిసి మేము వెళ్తున్నాము. ఇంకా అయాన్ కూడా పూజ చేశాడు. ఎలా చేశాడు అనేది మీరు చూడండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. సో చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఆల్మోస్ట్ మేము ఇక్కడ బాసరకైతే రీచ్ అయిపోయాము. సో ఇంకా అక్కడికి అయితే వెళ్తున్నాం అనమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే అక్కడ మొబైల్స్ అలౌడ్ లేదనమాట. బయటనే పెట్టేసి వెళ్ళాలన్నమాట మొబైల్స్ అన్నీ కూడా.
నాన్న మరీ ఎడ్జ్కి వెళ్ళకు బంగారం. అక్కడ చూడు, అక్కడ ఉన్నాయి చూడు ఫిష్లు.
ఆ కొడమట్ట లావావి ఫోడే. అమ్మా అమ్మా అమ్మా, రీడ్ ఫిష్ మా.
ఏం చేయి పట్టుకో మమ్మీది. ఆ చేయి. ఇది కూడా నేనే ముట్టిస్తున్నా చూడు.
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందమే.
అవునా? అయ్యా వద్దు, అక్కడ డట్టి పని చేయకు.
అంకుల్ చూడండి.
తర్వాత పువ్వులు వేస్తున్నారు చెప్పు, పసుపు కుంకుమ వేస్తున్నారు చెప్పు. ఒక నిమిషం అమ్మ, అయ్యా నువ్వు కూడా పసుపు కుంకుమ
అక్కడికా
తీసుకో, చెప్పులు.
శివుడు మాల అన్నాడు ఇక్కడనే వదిలేస్తాడు.
ఇంకా మేము Ganga దీపం అయితే పెట్టానమాట. కార్తిక దీపం పెట్టి పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా దర్శనానికి వెళ్తాం అనమాట. అమ్మవారి దర్శనానికి, సరస్వతి దేవి దర్శనానికి అయితే వెళ్తాము. చూడండి కదా ఎంత ప్లెజెంట్గా బాగుంది. అంటే ఈవినింగ్ అయితే ఇంకా చాలా మెంబర్స్ వచ్చేవాళ్ళేమో, ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంది. ఆఫ్టర్నూన్ టైం కదా. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ఫోర్ అలా అవుతుంది. సో ఇంకా మేము దర్శనం చేసుకొని లంచ్ కూడా చేయాలి.
సో ఫ్రెండ్స్, మా దీపము గోట అక్కడ దాకా వెళ్ళిపోయింది.
నిజంగా తెలుసా, మేము పెట్టిన కార్తీక దీపము మధ్యలో వరకు వెళ్ళిందండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మనం మాట్లాడుకుంటూ వెళ్దాం
దాదా మనం అయ్యో
వెళ్దాం. కంప్లీట్ అయింది. ఇంకా అక్కడికి మొబైల్స్ అలౌడ్ లేదు కాబట్టి మేము మొబైల్స్ తీసుకెళ్ళలేదన్నమాట. సో ఫోటో అయితే తీసుకున్నాము, మా ఫ్యామిలీ పిక్ అనమాట. చాలా బాగుంది కదా.
ఏంటండి?
ఉంది.